ప్రతిభను గుర్తించి వెన్నుతట్టి ప్రోత్సహించాలి అని జిల్లా ఇన్ఛార్జి మంత్రివర్యులు కొండపల్లి శ్రీనివాస్ అన్నారు. పదో తరగతి ఇంటర్ ఫలితాల్లో అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులకు షైనింగ్ స్టార్ అవార్డులు ఇవ్వాలి అని రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ సూచనలతో గల ఎన రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. స్థానిక ఎనభై అడుగుల రోడ్డులో గల ఆనందమయి ఫంక్షన్ హాల్లో ఘనంగా నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఎంఎస్ఎంఈ, ఎస్ఏఆర్పి, ఎన్ఆర్ఐ ఎంపవర్మెంట్ శాఖ మాత్యులు, జిల్లా ఇన్ఛార్జి మంత్రి కొండపల్లి శ్రీనివాస్, కేంద్ర పౌర విమానయాన శాఖ మాత్యులు కింజరాపు రామ్మోహన్ నాయుడు, జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్, నర్సన్నపేట శ్రీకాకుళం శాసనసభ్యులు బగ్గు రమణమూర్తి, గొండు శంకర్లతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జిల్లాలో అన్ని మండల పాఠశాల, కళాశాలల ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
అలాగే సర్వేపల్లి రాధాకృష్ణ గారి ఎడ్యుకేషన్ కిట్స్ ఏవైతే ఉన్నాయో ఆ పుస్తకాలు కూడా మనం స్కూల్ స్కూల్కే కాదు కాలేజ్ ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ కూడా ఇవ్వడం జరుగుతుందంటే ఖచ్చితంగా ఎడ్యుకేషన్ సిస్టమ్ని రివైవ్ చేయడానికి కూడా ఈరోజు ఈ ప్రభుత్వం పనిచేస్తుందని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. మరి అంతేకాకుండా మనం చూస్తున్నాం డిఎస్సి అని ఎక్కువ మంది ఉపాధ్యాయులు కావాలి. ఎందుకంటే రాష్ట్రంలో పది సంవత్సరాలుగా అంటే సుమారు ఏడు సంవత్సరాలుగా డిఎస్సి ద్వారా ఉపాధ్యాయులు లేరని చెప్పి ఎక్కడైతే కొరత ఉందో వాళ్ళందరినీ కూడా ఎంపిక చేసి ఈరోజు సుమారు పదహారు వేల ఐదు వందల మందిని ఈరోజు ఉపాధ్యాయుల్ని రిక్రూట్ చేసుకోవడానికి ఎగ్జామ్స్ రాస్తున్నారంటే ఖచ్చితంగా మీ విద్యార్థులకి ఒక మంచి టీచింగ్ సిస్టమ్ ఎస్టాబ్లిష్ చేయాలని మా గౌరవ మంత్రివర్యులు మా నారా లోకేష్ గారు భావిస్తున్నారు. ఇప్పుడున్న సోదరిమణి అమ్మాయి చదువు చెప్తుంది, నేను ప్రభుత్వం నాకు ఈరోజు అవార్డు ఇచ్చింది, నేను చదువుకుంటున్నాను అని. ఖచ్చితంగా మీ మీ వంటి పిల్లలందరికీ కూడా ఈరోజు ప్రభుత్వం తోడై ఖచ్చితంగా మీకు ధైర్యం నింపి మీరు లైఫ్లో సెటిల్ అవ్వడానికి కూడా ఈరోజు ప్రభుత్వం కూడా మంచి సిస్టమ్ ఏర్పాటు చేయడానికి కూడా ఆలోచన చేస్తుంది. నిన్న కాక మొన్న మీకు విజయనగరంలో సుమారు fifty lakhs worth of equipment ఏదైతే ఉందో ఆ స్పెషల్లీ ఛాలెంజ్ పిల్లలకి ఇవ్వడం జరుగుతుంది. మరి అంతేకాకుండా డిఎస్సి ఎగ్జామ్లో కూడా సుమారు రెండు వేల మంది టీచర్స్ కూడా మీకోసం స్పెషల్గా హైర్ చేసి వాళ్ళకి ట్రైనింగ్ చేసి ఎవరైతే స్పెషల్లీ ఛాలెంజ్ స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళకు కూడా ట్రైనింగ్.
ఈరోజు జిల్లా వ్యాప్తంగా దాదాపు రెండు వందల మంది, నూట ఎనభై మంది విద్యార్థులు విద్యార్థులు టెన్త్ క్లాస్, అలాగే ముప్పై ఐదు మంది ప్లస్ టూ విద్యార్థులు ఇక్కడికి రావడం జరిగింది. వారందరూ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు, శుభాశీస్సులు తెలియజేసుకుంటూ, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటైనప్పటి నుండి గౌరవ ముఖ్యమంత్రి వారి ఆదేశంతో మన విద్యాశాఖ మంత్రులు, మానవ వనరుల శాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ అన్న గారు ఈ శాఖను చేపట్టడం జరిగింది. యాక్చువల్గా ఈ శాఖ విద్యాశాఖ అంటే ప్రతి ఒక్కరికి భయం. అలాంటి శాఖ ఎంతమంది వద్దన్న వారించినప్పుడు కూడా లోకేష్ అన్న గారు ఒక ఛాలెంజింగ్గా ఈ యొక్క శాఖను తీసుకొని ఈరోజు గత ఐదు సంవత్సరాలుగా భ్రష్టు పట్టిపోయిన ఎడ్యుకేషన్ సిస్టమ్ని మళ్ళీ మార్చి ఈ విద్యా ప్రమాణాల్ని మెరుగుపరచడం కోసం ఆయన కంకణం కట్టుకొని ఒక్కొక్కటిగా మంచి ప్రతిభ కనబరిచిన విద్యార్థిని విద్యార్థులకి మనం ప్రోత్సాహం ఇవ్వాలి, వారిలో ఇంకా వారి యొక్క నైపుణ్యతని బయటకు తీయాలనే ఉద్దేశంతో ఈరోజు ఇంత పెద్ద ఎత్తున జిల్లా వ్యాప్తంగా ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అంతేకాకుండా పేరెంట్స్లో కూడా అలాగే స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్ అందరినీ కలిపి, అలాగే టీచర్స్తో కలిపి మెగా పేరెంట్స్ మీటింగ్ ఒకటి పెట్టడం జరిగింది. అలాగే స్టూడెంట్స్ యొక్క సూచనలు, సలహాలు, టీచర్స్ అన్నీ కలిసి దాంట్లో నుండి కొన్ని చేర్ మార్పులు చేర్పులు మా ఎడ్యుకేషన్ సిస్టంలో చేయాలనే ఉద్దేశంతో అలాగే సంస్థలతో, స్వచ్ఛంద సంస్థలతో మాట్లాడి ఎన్నో మార్పులు తీసుకురావడం జరిగింది. నాణ్యమైనటువంటి యూనిఫామ్, ఒకే రకమైనటువంటి యూనిఫామ్ తీసుకురావడం జరిగింది. అది కూడా బాయ్స్కి గర్ల్స్కి ఒకే రకమైన యూనిఫామ్ తీసుకురావడం జరిగింది. అదే mid day meals intermediate students కూడా పెట్టడం జరిగింది. దాంతోపాటుగా నోట్ బుక్స్, తర్వాత బుక్ బుక్స్ కూడా ఇంటర్మీడియట్ స్టూడెంట్స్కి ఇవ్వడం జరిగింది. దీంతో పాటుగా ఇప్పుడు ఏదైతే త్వరలో రెండు మూడు రోజుల్లో మీకు తల్లికి వందనం పేరుతో పదిహేను వేల రూపాయలు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇవ్వడానికి కూడా గౌ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నిర్ణయం తీసుకున్నారు. దీంతో పాటుగా లోకేష్ అన్న గారు మాకు అసెంబ్లీలో మాట్లాడినప్పుడు ఎడ్యుకేషన్ సిస్టమ్ కోసం మాట్లాడుతూ బుక్కుల్లో ప్రతి ఎగ్జాంపుల్కి లేడీ బొమ్మ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఎగ్జాంపుల్స్లో కూడా కావాలన్నా, ఒక క్యారేజ్ పట్టుకెళ్ళాలన్నా, ఒక ఇల్లు తుడవాలన్నా అన్ని దీనికి లేడీ బొమ్మే మనం బుక్లో చూపిస్తున్నాం. అది ఉండకూడదు.
ఉంటాయి కదా, అంత ఈజీ కాదు. టెన్త్లో కూడా ఎంత పర్ఫామ్ చేయాలన్నా, ఇంటర్లో పర్ఫామ్ చేయాలన్నా ఇంట్లో ఛాలెంజెస్ ఉండొచ్చు, ఫైనాన్షియల్గా ఛాలెంజెస్ ఉండొచ్చు, ఫిజికల్గా ఛాలెంజెస్ ఉండొచ్చు. ఇప్పుడే మనం ఫాతిమాని కూడా చూసాం, ఫిజికల్లీ ఛాలెంజ్డ్ పర్సన్ అయినప్పటికీ కూడా ఎలాంటి ఇబ్బందులు లేని వాళ్ళు ఏ రకంగా పర్ఫామ్ చేస్తారో దానికి చక్కగా పర్ఫామ్ చేసి ధీటుగా నిరూపించుకుంది ఫాతిమా కూడా. ఇలా ఎన్నో ఎగ్జాంపుల్స్ మన మధ్యలో ఉన్నాయి. అంటే ఎన్ని ఛాలెంజెస్ మీకు ఇండివిజువల్గా ఉన్నా సరే మీరు ఆ ఛాలెంజెస్ దాటుకొని మీ తాలూకా శక్తిని వినియోగించుకొని పర్ఫామ్ చేయాలి అనే యాటిట్యూడ్తో మీరు అందరూ కూడా పర్ఫామ్ చేస్తున్నారు. ఆ యాటిట్యూడ్ని ఎప్పుడు కూడా మర్చిపోవద్దు.
ఛాలెంజెస్ వస్తూనే ఉంటాయి. ఈ రోజు ఉండే ఛాలెంజెస్ రేపు ఇంకో రకంగా రావచ్చు, ఇంకా పెద్ద ఛాలెంజెస్ రావచ్చు. ఎన్ని ఛాలెంజెస్ వచ్చినా సరే ఇది ఒకసారి సాధించాం కాబట్టి మీరు ఇంకా లైట్గా తీసుకోవద్దు. ఇది ఒక స్టెప్పింగ్ స్టోన్గా తీసుకోండి, దీన్ని ఒక అవకాశంగా తీసుకోండి, దీన్ని ఒక మోటివేషన్గా తీసుకోండి. ఈ రోజు ఇది సాధించాం, రేపు ఇంకా పెద్ద గోల్ ఏ రకంగా సాధించాలి. ఎప్పుడు మీకు లైఫ్లో నిరంతరం గోల్స్ అనేవి మీరు పెట్టుకొని ఆ గోల్స్ వైపు అడుగులు వేస్తూ ఉండాలి. ఈరోజు మీరు అందరూ పెట్టుకుని ఉండొచ్చు, టెన్త్లో నేను మంచి మార్కులు తెచ్చుకోవాలి, ఎస్ పెట్టుకున్నారు, సాధించారు. రేపు భవిష్యత్ ఏంటి? అందుకని ఒక డ్రీమ్ వాల్ పెట్టాం, మీకంటూ ఒక ఆస్పిరేషన్ ఉండాలి, మీరు కూడా ఏదో సాధించాలన్నటువంటి తాపత్రయం మీ అందరిలో కూడా ఉండాలి. అందులో ఐఏఎస్ ఆఫీసర్లని, డాక్టర్స్ అని, ఇంజనీర్స్ అని, లేకపోతే సైంటిస్ట్ అని, ఇస్రో కని, ఆర్మీ కని, ఇలా చాలా మంది డిఫరెంట్ డిఫరెంట్ ప్రొఫెషన్స్ అన్ని కూడా మీరు చూస్ చేసుకున్నారు. ఇవన్నీ కూడా ఏ ప్రొఫెషన్లో మీరు వెళ్ళినా సరే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది అంటే మీరు రేపు ఇంజనీర్ అవ్వచ్చు, డాక్టర్ అవ్వచ్చు, లేకపోతే ఐఏఎస్ ఆఫీసర్స్ అవ్వచ్చు, ఏ ప్రొఫెషన్లో మీరు వెళ్ళినా సరే మీరు మర్చిపోలేనిది ఏంటంటే, మర్చిపోకూడదు ఏంటంటే ఒక మంచి వ్యక్తిగా మాత్రం మీరు అందరూ కూడా ఉండాలి. ప్రొఫెషన్ ఏదైనా పర్వాలేదు, విలువలు కానీ, కైండ్నెస్ కానీ, కంపాషన్ కానీ, ఎంపతి కానీ, ఇవన్నీ కూడా మర్చిపోకుండా ఎలాంటి ప్రొఫెషన్ చూసుకున్నా అందులో మంచితనంతో పనిచేయాలి, మంచి వ్యక్తిత్వం మీకు ఎప్పుడు ఉండాలనేది మాత్రం ఎవ్వరు కూడా మర్చిపోవద్దు. మీకు ఆ యాటిట్యూడ్ కానీ ఉంటే, మీరు కైండ్గా, కంపాషనేట్గా, మీరు హ్యుమానిటేరియన్గా ఒక కార్యక్రమాన్ని మీరు ఎంచుకొని, ఒక ప్రొఫెషన్ ఎంచుకొని మీరు పనిచేస్తే పది అడుగులు మీరు దా వెళ్ళాల్సింది ఇరవై అడుగులు దాటే శక్తి కూడా మీ అందరికీ కూడా వస్తుంది. కాబట్టి డెఫినెట్గా వాల్యూస్కి మాత్రం మీరు అంతే ఇంపార్టెన్స్ ఇచ్చి భవిష్యత్తులో కూడా మీరు అన్ని కూడా చేయండి. మరి ఈ కార్యక్రమానికి లోకేష్ అన్న గారు ప్రత్యేకంగా షైనింగ్ స్టార్స్ ప్రోగ్రామ్.